క్రీస్తులో మీ కుటుంబం కట్టబడితే, దేవుని చేత కట్టబడితే అది స్థిరంగా ఉంటుంది. ఆ రీతిగా ఉండాలని, దేవుని వాక్యం వినాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. ఈ సమయాన్ని నెల్లుట్ల పాస్టర్ గారు ఇమానుయేల్ గారికి సమయాన్ని అందజేస్తున్నాం.
స్తోత్రం, ప్రైజ్ లార్డ్. దేవుని పరిశుద్ధమైన ఘనమైనటువంటి నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైనటువంటి మరి బచ్చన్నపేట వాస్తవ్యులు గంధమల్ల జోసెఫ్ సువార్త గారు, అలాగే నెల్లుట్ల వాస్తవ్యులు నల్ల సోలమన్ మరియమ్మ గారు, ఇరు కుటుంబాలను దేవుడు వివాహం అనే బంధముతో ఈ దినము మనందరినీ కూడా ఒకే వేదిక వద్ద ఈ స్థలమందు మనల్ని ప్రేమతో ఆహ్వానించి ప్రాముఖ్యంగా యవన బిడ్డలు విజయ్, ఆకాంక్ష వీరిరువురి జీవితంలో దేవుడు జగత్తు పునాది వేయబడక మునుపే అనాది సంకల్పములోనే దేవుడు ఒక ఆలోచన చేసి తన మనస్సులో నుంచి వీరిని దీవించటానికి దేవుడు ఏర్పాటు చేసినటువంటి దినం. ప్రియులారా, ఈరోజు యవన బిడ్డలు వారెంత సంతోషముతో ఉన్నారు అనేది వాళ్ళ ముఖాంతరములో నుంచి మనకు కనపడుతూ ఉంటుంది. కాకపోతే బయటికి చెప్పరు. వారెంతో మనసులో సంతోషంగా ఉన్నారు, అవునా? చాలా ధన్యవాదాలు కూడా. ఎందుకంటే ప్రభునందు మనం ఎంత సంతోషంగా ఉంటామో ఆ సంతోషాన్ని దేవుడు ఇంకా అధికం చేస్తాడు. ఈరోజు మీ అందరి ముందు పరిశుద్ధమైనటువంటి వివాహము నిమిత్తము ముందుగా ప్రధానము అనే కార్యక్రమంతో రింగ్ సెరమనీ, బంగారము ఎంత విలువైనదో వివాహము కూడా అంతకంటే విలువైనదని దేవుడే ఈ వివాహాన్ని ఆయన దీవిస్తూ వచ్చాడు. వివాహానికి ఎంత ప్రియారిటీ ఇచ్చాడంటే, ప్రియులారా, ఈరోజు మన ముందున్నటువంటి వ్యక్తుల పట్ల మనం ఏదైనా ఇవ్వాలన్నా, మనం ఏదైనా చేయాలన్నా, వారికి ఏదైనా తిరిగి ఇవ్వాలి అనుకుంటే ఫస్ట్ మనసులో నుంచి వస్తుంది. మన మనసులో నుంచి రాకుండా ఇతరులకు మనం ఏమీ చేయలేం. దేవుడు కూడా అనాది సంకల్పములో వారిరువురు కూడా తల్లి గర్భమందు పుట్టక మునుపే దేవుడు వారి పట్ల ఒక ప్రణాళిక వేశాడు.
దయచేసి ఈరోజు నిజంగా నేను ఇది ఎంతో సంతోషముతో అంగీకరిస్తున్నటువంటి మాట ఇది. విజయ్, ఆకాంక్ష యవన బిడ్డలు ఈరోజు వరకు కూడా వారు ఒంటరి జీవితం జీవించారు, ఒంటరిగా బ్రతికారు. తల్లిదండ్రుల ప్రోక్షణలో స్నేహితులు, శ్రేయోభిలాషులు, సంఘముతో మంచి సహవాసం కలిగి జీవించారు. అంటే ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి దినం ఏంటంటే వివాహ బాంధవ్యానికి, పరిశుద్ధ వివాహములో వారిరువురు అర్హులు అని ముందుగా సిద్ధపరచుటకై చేయుచున్న కార్యం ఇది. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి నూట పద్దెనిమిది ఇరవై నాలుగులో చూస్తే ఒక మాట అంటాడు, ఇది దేవుడు ఏర్పాటు చేసినటువంటి దినము, దీని యందు మనము సంతోషముతో ఆనందముతో ముందుకు వెళ్ళాలి. నేను ఈరోజు ప్రత్యేకంగా విజయ్ ఆకాంక్షకు చెప్పేది ఏంటంటే, పరిశుద్ధ వివాహము కొరకై సిద్ధపాటుగా మీ జీవితంలో దేవుడు ఏర్పాటు చేసిన ఈ దినాన మీరు ప్రభునందు ఒక మూడే మూడు మెట్లు, ఈ మూడు మెట్ల గుండా మీరు కనుక ప్రయాణం చేయగలిగితే, మీ జీవితాన్ని కట్టుకోగలిగితే, మీ జీవితాన్ని అలవాటు చేసుకొని ప్రభువుకి మహిమకరంగా జీవించగలిగితే ఖచ్చితంగా దేవుడు మీ వ్యవస్థను దీవిస్తాడు. మొదటిగా పరిశుద్ధ వివాహములో ఒక భార్యాభర్తలు వివాహానికి ఎలిజిబుల్గా ఉన్నటువంటి బిడ్డలు చేయాల్సినటువంటి పని ఏంటంటే, మొదటిది ప్రేమ. ప్రేమ కలిగి జీవించాలి. ఒకరిని ఒకరు ప్రేమించుకుంటూ, ఒకరిని ఒకరు మరి ఎంతో ప్రేమ, దేవుడు మిమ్మల్ని ఎంతైతే ప్రేమించాడో మీరు కూడా ఒకరినొకరు అలా ప్రేమించుకోవాలి. ఈ ప్రేమ అనేది ప్రభువునందు మీ జీవితాలను కొనసాగేటట్లు చేస్తూ ఉంది. ప్రేమ లేకుండా మనం ఏం చేయలేం. వారిరువురు కూడా ఒకరినొకరు ప్రేమించుకోకపోతే దయచేసి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈరోజు ఈ పరిశుద్ధ వివాహ కార్యక్రమంలో క్రమంలో దేవుడు మీ ఇరువురిని కూడా ప్రేమించాడు కాబట్టి మీరు ఇరువురు ప్రేమించుకోవాలి. రెండవది ఏంటంటే నమ్మకం. ఇది చాలా ప్రాముఖ్యమైనది. వివాహ వ్యవస్థలో భార్యాభర్తల మధ్య నమ్మకం అనేటువంటి లేకపోతే చాలా కష్టం. నమ్మకం ఇది చాలా ప్రాముఖ్యమైనది. మీరిరువురి పట్ల ఒకరిని బట్టి ఒకరు నమ్మకంతో మీరు జీవిస్తే ప్రభునందు కొన్ని అడుగులు ముందుకు వేయటానికి మీ దాంపత్య జీవితాన్ని పరిశుద్ధముగా దేవుడు ఏ విధమైనటువంటి అపవాది తంత్రములు మీపై పనిచేయకుండా నమ్మకంగా జీవిస్తున్న మీ పట్ల దేవుని చిత్తమును, ప్రణాళికను ఆయన ముందుకు కొనసాగిస్తూ మిమ్మల్ని నడిపిస్తాడు. నమ్మకం. మూడవది ఏంటంటే విధేయత. విధేయత అంటే ఇది లోబడటం. ఒకరికి ఒకరు లోబడాలి. మీరిరువురు కూడా ఒకరికి ఒకరు లోబడకుండా దయచేసి దేవునికి మహిమకరంగా జీవించలేం, దేవునికి నమ్మకంగా మనం జీవించలేం. ఈరోజు వివాహ వ్యవస్థలో ప్రమాణాలు చేస్తారు. పరిశుద్ధంగా ప్రభునందు ఒక అద్భుతమైనటువంటి ఆల్టరేషన్స్ మధ్య, సెలబ్రేషన్స్ మధ్య బంధువులు, శ్రేయోభిలాషులు, ఎన్నో ఆడంబరాలు ఉంటాయి. వారందరి మధ్యలో ఎంతో అద్భుతంగా ఉంటుంది, జరిగించబడుతుంది. కానీ ఆ తదుపరి జీవితంలో ఒకరి పట్ల ఒకరికి లోబడే జీవితం అనేది కనిపించదు. వివాహ వ్యవస్థలో ప్రాముఖ్యంగా ఈ మూడు మెట్లు చాలా ప్రాముఖ్యం. ప్రేమ, నమ్మకం, విధేయత. ఈ మూడు ఉంటేనే ఖచ్చితంగా ఆ వివాహ వ్యవస్థలో భార్యాభర్తలుగా, దంపతులుగా ఐక్యపరచబడుతున్నటువంటి మరి జంటలు దీవించబడతాయి, దేవుడి చేత ఆశీర్వదించబడతాయి. నేను ఒక మాట చూపించి కార్యక్రమంలో ముందుకు వెళ్తాను. ఆదికాండము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో అంటాడు, దేవుడు ఈ వివాహ వ్యవస్థను నిజంగా ఎవరో సృష్టించింది కాదు, ఎవరో ఏర్పరిచింది కాదు, ఇంకేదో సొంత కల్పితము కాదు. కానీ ఈ వివాహ వ్యవస్థని దేవుడే ఏర్పాటు చేసి దేవుడు తన మనస్సులో నుంచి ఒక జీవితాలను కట్టడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. చూడండి, ఇక్కడ రెండు పద్దెనిమిది ఆది కాండంలో దేవుడైనటువంటి యెహోవా ఆదామును చూసి తన జీవితాన్ని, తన ఆలోచనలు, తన ప్రతి స్థితిని కూడా గమనించి దేవుడు ఒక ఆలోచన చేశాడు తన మనస్సులో నుంచి. ఇదిగో ఆదాము ఒంటరిగా ఉన్నాడు, తనకు సాటి అయినటువంటి సహాయము లేదు కాబట్టి తన మనస్సులో ఆదామును గురించి ఒక ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఈరోజు ప్రియులారా, వివాహ వ్యవస్థ అనేది చూడండి, ఈరోజు ఫ్యాషన్ అయిపోయింది. నాగరికత ఎక్కువగా పుట్టుకొస్తున్న కొద్దీ ఆచారాలు కనుమరుగైపోతున్నాయి. భయంకరమైనటువంటి పరిస్థితుల మధ్య వివాహం అనేది ఏదో ఒక సింపుల్గా అయిపోయింది. నిన్న మధ్య కాలంలో ఒక వ్యక్తి పెళ్లి చేసుకున్న పద్దెనిమిది రోజులకేనంట మొదటి పెళ్లి చేసుకున్నాడు, రెండో పెళ్లి కూడా సెటిల్ అయిపోయింది. ఎంత భయంకరంగా ఉంటుందంటే ఈరోజు వివాహానికి ఒక విలువ అనేటువంటిది లేకుండా పోయింది. దానికి ఒక గౌరవ మర్యాదలు లేవు వివాహ వ్యవస్థలో. ఇదిగో చూడండి, ఒక భార్య భర్తలుగా అసలు వివాహానికి ఎలాంటి ప్రాధాన్యతనివ్వాలి, ఏ విధమైనటువంటి ప్రాముఖ్యతతో ముందుకు సాగాలి. దయచేసి ఇటువంటి ఏవి కూడా కనపడట్లే, ఏదో టైం పాస్.
ప్రేమ ఉన్నంతసేపు, నమ్మకంగా ఉన్నంతసేపు, లోబడినంతసేపు ఇంకా ఎవరికో భయపడుతునో లేకపోతే ఇంకేదో సెంటిమెంటల్గానో కొన్ని విషయాలకు లోబడుతున్నారు తప్ప అసలు వివాహంలో ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి అనేది గమనించకుండా అయిపోతా ఉంది. దేవుడు తన మనస్సులో నుంచి వివాహ వ్యవస్థను ముందుకు తీసుకువచ్చాడు. ఆదాము ఒంటరిగా ఉండటం చూసి దేవుడు తట్టుకోలేకపోయాడు. తన మనసులో ఒక ఆలోచన వచ్చేసింది, ఇదిగో ఎలాగైనాను ఆదాముకు సాటి అయినటువంటి సహాయమును నేను ఏర్పరచాలనుకున్నాడు. ఆదాముకు చెప్పలే విషయం. ఆదాము గాఢ నిద్రపోతున్నప్పుడు తనలో నుంచి ఒక ఎముకను తీసి ఆ తీసిన భాగమును మాంసముతో పూడ్చివేసి తనకు కావలసినటువంటి జీవిత సహచరుడి తన కొరకు రప్పించాడు. దయచేసి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆదాము నుంచి ఆదామును తీసుకురాలే, ఆదాము నుంచి మరొక పురుషుని తీసుకురాలే. ఆదాము కొరకు నారిగా, స్త్రీగా, తనకు భార్యగా ఉండటానికి, తన జీవిత భాగస్వామిగా ఉండటానికి దేవుడు తనలో నుంచే ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికగా తన నుంచి అవ్వమును సిద్ధపరిచాడు. ఈరోజు నేను అంటాను ప్రియులారా, జగత్తు సంకల్పంలో అగాధ మరి నిజంగా దేవుడు అనాది సంకల్పంలోనే వీరిరువురిని కూడా ఐక్యపరచుట్లో దేవునికి ఒక చిత్తం ఉంది, దేవునికి ఒక ప్రణాళిక ఉంది. కనుకనే ఈరోజు వారిరువురి జీవితంలో ఈ ప్రాముఖ్యమైనటువంటి ప్రధాన కార్యక్రమాన్ని దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న విజయ్, ఆకాంక్ష, మీ ఇరువురి పట్ల దేవునికి ఉన్న చిత్తాన్ని మీరు గ్రహించి జీవించాలి. దేవునికి ఎటువంటి మనసు అయితే కలిగి మీ ఇరువురి పట్ల దేవుడు ఎంత చక్కటి వివాహ వ్యవస్థను మీ జీవితంలో అనుగ్రహించాడో దానికి తగినట్లుగా దేవుని మనస్సు కలిగి మీరు జీవించాలి. దైవికమైనటువంటి మనస్సుతో, దైవికమైన ఆలోచనలతో, దైవికమైనటువంటి స్వభావమును కలిగి మనము జీవించాలి. దయచేసి ఒక విజయ్ ఆకాంక్షకే కాదు, ఇక్కడ ఉన్న యవ్వన బిడ్డలు కావచ్చు, వివాహ వ్యవస్థలో ఉన్నవారు కావచ్చు, దాని కొరకు సిద్ధపడుతున్న వారు కావచ్చు, ఇది ప్రతి ఒక్కరికి వర్తిస్తూ ఉంది. దయచేసి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ప్రేమించి, దేవుడు నీ పట్ల దయ చూపించి, జాలి కలిగి నీ కొరకు ఒక అద్భుతమైనటువంటి ప్రణాళిక కలిగి దేవుడు నిన్ను దీవిస్తే, దీవించిన దేవునికి ఆయన చేసిన గొప్ప కార్యములను బట్టి మనం ఎలా జీవిస్తున్నాం, మనం ఏ విధంగా బ్రతుకుతూ ఉన్నాం, దయచేసి జ్ఞాపకం చేసుకోవాలి. యెషయా గ్రంథము ఒకటి పంతొమ్మిదిలో కూడా ఒక మంచి మాట నేను చూపిస్తాను. యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఈ భూమి మీద జీవించినంత కాలము కూడా దేవుని మాటకు మనం ఎప్పుడైతే లోబడతామో, దేవుడు చెప్పినట్లుగా చేస్తామో, జీవిస్తామో, నమ్మకంగా ఆయన కొరకు కనిపెట్టి జీవిస్తామో, ఈ భూమి మీద ఉన్న మంచి పదార్థములన్నింటినీ కూడా దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈరోజు నూతనముగా ఈ వివాహ వ్యవస్థ కొరకు ప్రధానమైనటువంటి ఈ ప్రత్యేకమైన కార్యక్రమము ద్వారా మరి దేవుడు ఇరువురి బిడ్డలను మన ముందు దేవుడు పరిచయం చేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరొకసారి విజయ్ ఆకాంక్షలకు నా హృదయపూర్వకమైనటువంటి శుభములు, శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మీరిరువురు కూడా దేవుని మాటలు వింటున్నప్పుడు సంఘములో మీరు వెళుతున్న ప్రతి చోట కూడా దేవుని మాటను మీరు సమ్మతించాలి. దేవుని మాటను సమ్మతించకుండా మీరు ఏ ఆశీర్వాదాన్ని కూడా సొంతము చేసుకోలేరు. అందుకనంటాడు యెషయా ఒకటి పంతొమ్మిదిలో, మీరు సమ్మతించిన మాట వినిన యెడల ఈ భూమి మీద మంచి పదార్థములను అనుభవించేటట్లుగా చేస్తానంటున్నాడు దేవుడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చూడండి, యవన ప్రాయములో నిజంగా ఎంత చక్కటి వారిరువురిని చూస్తుంటే నాకే కొంచెం అదిలా అనిపిస్తుంది. ఎందుకంటే అయ్యా దయచేసి మీరు ఏమనుకోవద్దు, మీరు ఇరువురిని చూస్తుంటే చాలా చక్కగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. దేవుడు మిమ్మల్ని దీవించాలి. సంతోషం మీ జీవితంలో నిండు నూరేళ్ళు ప్రభు కొరకు మీరు జీవించాలి, నమ్మకంగా ఉండాలి. ప్రభులో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని మీరు సంపాదించుకోవాలి. అనేకులకు దీవెనకరంగా, ఒక మాదిరికరంగా, ఆశీర్వాదకరంగా ఉంటూ, ఇదిగో భార్య భర్తలంటే ఇలా ఉండాలి. దేవుని మాట వినటంలో కానీ, దేవుని కొరకు జీవించటంలో కానీ, దేవుని కొరకు నమ్మకంగా సంఘములో పనిచేయటంలో కానీ, ప్రతి విషయంలో కూడా ఎంతో అద్భుతంగా ఉండాలి. అప్పుడే దేవుడు మిమ్మల్ని బట్టి సంతోషిస్తాడు. మీరు ఫలించాలి. యోహాను సువార్త పదిహేను ఎనిమిదిలో అంటాడు, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి సంతోషపడతాడు, మహిమపరచబడతాడు. కాబట్టి ఈ కుటుంబ దాంపత్య జీవితంలో ఒకటవుతున్న మీ జీవితంలో మీరు కుటుంబంగా ఫలించాలి, భార్యాభర్తలుగా ఫలించాలి, వ్యక్తిగతంగా ఫలించాలి. ప్రభు కొరకు అనునిత్యం మీరు ఒక ఫలభరితమైనటువంటి స్థితిని కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మిమ్మల్ని బ్లెస్ చేస్తాడు. ఈ భూమి మీద మీకు ఏదైతే ఇవ్వాలనుకుంటున్నాడో దేవుడు, దేని చేత మిమ్మల్ని తృప్తిపరచాలో, దేని చేత ఆనందింపచేయాలో వాటన్నింటిని బట్టి దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. ఎప్పుడు మీరు దేవుని మాటను సమ్మతించాలి. అయ్యా, దేవుని మాట సమ్మతించడం అనేది ఒక విజయ్ ఆకాంక్షకే కాదు, ఇక్కడున్న మనందరం కూడా మనం ఎప్పుడైతే మన జీవితంలో దేవుని సంఘములో దేవుని మాట వింటున్న ప్రతిసారి ఆ మాటను సమ్మతించకపోతే ఆ మాటలో నుంచి వచ్చే ఆశీర్వాదం మనకి లేదు. కాబట్టి సమయమందు ప్రత్యేకంగా మరొకసారి ఈ సమయాన్ని నాకు ఇచ్చినటువంటి స్థానిక సంఘ కాపరి సొలొమోనయ్య గారికి, అలాగే వేదిక మీద ఉన్న దైవజనులు, ప్రాముఖ్యంగా ఈనాటి మరి వివాహము కొరకు ముందుగానే సిద్ధపాటు చేయబడినటువంటి ఈ ప్రధాన కార్యక్రమంలో మన ముందున్నటువంటి యవ్వన బిడ్డలు విజయ్ ఆకాంక్షకి చేరవచ్చిన మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి శుభములు, శుభాభివందనాలు తెలియజేస్తూ, నా కుటుంబ పక్షంగా, జరం మెమోరియల్ బ్యాప్టిస్టు సంఘ పరిచర్యల పక్షంగా మరి యవ్వన బిడ్డలకును చేరవచ్చిన మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తూ, దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఘనమైనటువంటి ఈ వివాహ వ్యవస్థ ద్వారా వివాహము అన్ని విషయములలో ఘనమైనదని పౌలు భక్తుడు చెప్పిన మాట ప్రకారం మీ జీవితంలో ఘనమైనటువంటి వివాహాన్ని దేవుడు మీ కొరకు అనుగ్రహించాడు. మీరు ఘనంగా జీవించండి, దేవునికి మహిమకరంగా జీవించండి, దేవునికి ఆశీర్వాదకరమైనటువంటి స్థితిలో అర్హత పొందిన వారుగా మీరుండాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.
దయచేసి ఇంకా దైవజనులు ఎవరైనా ఉంటే స్టేజ్ పైకి రావాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. సేవకులు కానీ పాస్టర్లు కానీ ఎవరైనా దైవ సేవకులు ఉంటే స్టేజ్ పైకి రావాలి.